నా సైన్స్ జీవితాన్ని మలుపు తిప్పినటువంటి గాణగాపుర సంఘటన ఇది. శ్రీ గాణగాపుర దత్తాత్రేయ స్వామి వారి మహిమను ప్రతిబింబింపజేసేటటువంటి సంఘటనలు అనేకమైనటువంటి వాళ్ళకు ఉన్నాయన్నమాట. సాధారణంగా మనందరం కూడా సైన్స్ చదువుకుంటాం. సరే, సైన్స్ అంటే భగవంతుడి యొక్క సృష్టిని వీళ్ళకి మనకు అందించేలాగా ఏం వింతలు జరుగుతున్నాయి ఈ సృష్టిలో, రహస్యాలు అవి తెలుసుకోవడానికే సైన్స్ ఉపయోగపడుతుంది. మనమేమనుకుంటామంటే మనకు సైన్స్ చెప్పలేదు కదా, అందుకని దేవుడు they science prove చేయలేకపోయింది కదా, దేవుడు ఉన్నాడు దేవుడు లేడు అని ఇలా ఏదో ఒక వాదన చేసుకుని ఈ హేతువాదులు కూడా సైన్సు సైన్సు అంటూ దేవుడు ఉన్నాడా లేడా అని ఇలాగా వాళ్ళకు దోచింది వాళ్ళు చెప్పడం వల్ల మనకి దేవుడి మీద నమ్మకము అనేటటువంటిది కోల్పోవడం జరిగింది. మనకి ఎంతోమంది మహానుభావులను మనం తీసుకుందాం. ఐన్స్టీన్ని తీసుకుందాం. ఐన్స్టీన్ గారు ఏం చెప్తారంటే E is equal to M C square అనేటటువంటి మంత్రాన్ని, మహామంత్రాన్ని కేవలం గాయత్రి మంత్రం ద్వారా మనకు తీసుకున్నాడు. ఆయన తీసుకుని ఏదో శక్తి నడిపిస్తుంది, ఈ ఈ ప్రపంచాన్ని ఏదైతే సృష్టిస్తుందో, పాలిస్తుందో, లయం చేస్తుందో, అన్ని పనులు పూర్తి చేస్తుందో ఒక నియమబద్ధకంగా ఆ శక్తి నా యొక్క బుద్ధిని ప్రేరేపించుగాక అని అంటారనమాట. అంటే E is equal to M C స్క్వేర్లో ఏమవుతుందండి? ఓం భూర్భువస్వహ గాయత్రి మంత్రం. ఓం భూర్భువస్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూహ అంటే మాస్ ఆఫ్ the earth, ద్రవ్యరాశి భూమి యొక్క. సి అంటే ఓం భూహు భూ భువః సువః తత్ సవితుః వరేణ్యం. వరేణ్యం సవితుహు అంటే ఏంటండి? సవిత్ర శక్తి, స సూర్యశక్తి అంటే కాంతి వేగం, సూర్యుని యొక్క కాంతి వేగమాన్ని ఈ యొక్క సవిత్తుహు అంటాం అనమాట. ఓం భూర్భువస్వ తత్సవితుర్వ తత్ సవితుహు వరేణ్యం, which is denoted by small C in physics అనమాట. ఈ ద్రవ్యరాశి మాస్ ఓం భూహు అన్న దాంట్లో ద్రవ్యరాశి మాస్ అనేటటువంటి దాన్ని స్మాల్ ఎంతో చేస్తాం. ఇక్కడ కాంతి వేగాన్ని ఫిజిక్స్లో మనం సితో పూర్తి పూర్తి చేస్తాం. అలాగే వరేణ్యం అంటే స్క్వేర్ అనమాట సంస్కృతంలో. ఓం భూర్భూ వస్వహ తత్ సవితుహు వరేణ్యం అంటే స్క్వేర్. ఈ ఎంసీ స్క్వేర్ని ఎవరైతే జపం చేస్తారో అనంతమైనటువంటి శక్తి వస్తుందని చెప్పేసి ఐన్స్టీన్ గారు చెప్పారు. ఇది మా గురుగారు అయినటువంటి చల్లా మరి రాధాకృష్ణమూర్తి గారు, let's tune with R M Challa అని ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఆయనకి ఆర్టికల్ వచ్చేది. వారు రాజమండ్రికి సంబంధించినటువంటి వాడ్రేవు జమీందార్ గారు అబ్బాయి అనమాట. వారు ఆయన పెళ్లి చేసుకోకుండా చక్కగా ఈ వేదాలన్నింటినీ కూడా పర్షియన్ భాషలో, రష్యన్ భాషలో ఇలాగ దానమేపేటలో ఉంటూ వారు చేసేవారు. అందరికీ కూడా సుపరిచితులు వారు. కాబట్టి ఈ విధంగా చాలామంది ఈ యొక్క మంత్రాల నుంచి లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈవెన్ ఐన్స్టీన్ కూడా నేను ఈ ప్రపంచాన్ని సృష్టిస్తున్నది, లయం చేస్తున్నది భగవంతుడని నేను నమ్ముతున్నానని చెప్పుకొచ్చాడు. అదేవిధంగా గాణగాపురంలో మనకి దత్తాత్రేయ స్వాముల వారు అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆరోగ్యవంతుల్ని చేయడం మొట్టమొదట లీల. ఆ తర్వాత చనిపోయినటువంటి వాళ్ళను కూడా బ్రతికించగలిగేలాగా చేయడం అనేటటువంటిది రెండో లీల. ఈ రెండు లీలల్ని మనం స్వామివారు మనకు చేస్తారనమాట. ఇప్పుడు మనకు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అయినటువంటి మన మా గురువుగారు అయినటువంటి నండూరి శ్రీనివాసరావు గారిని మనం తీసుకుంటే వాళ్ళ తల్లిగారికి ఒకానొక సమయంలో అనారోగ్యం చేసింది. అనారోగ్యం చేసిన చేస్తే రెండు వేల మూడులో జరిగిన సంఘటన ఆయన స్వయంగా చెప్పారు. రెండు వేల మూడులో ఆయనకి వాళ్ళ అమ్మగారికి అనారోగ్యం చేస్తే డాక్టర్లు ఏమన్నారంట, ఈ గుండెకి పంపింగ్ చాలా తక్కువగా ఉంటుంది, బ్లడ్ పంపింగ్, అందువలన ఈఎఫ్ టెస్ట్ అని ఒకటి ఉంది, ఎజెక్షన్ ఫ్రాక్షన్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది. మరి దా అది డెబ్బై నుంచి ఎయిటీ పర్సెంట్ రావాలా, ట్వంటీ పర్సెంట్ వస్తుంది కాబట్టి ఆ యొక్క గుండె కొట్టుకున్నంతకాలం కొట్టుకోనివ్వండి, లేకపోయిన తర్వాత ఆగిపోతే ఆగిపోతుంది అని చెప్పారట. అప్పుడు వారి వీడియో కూడా మీకు చక్కగా చూసుకోవచ్చు, వారు వీడియో పోస్ట్ చేసి ఉన్నారు ఈ విషయాలన్నీ కూడా. అయితే అప్పుడు దత్తాత్రేయ స్వామి వారి గుడి దగ్గరికి తీసుకొచ్చి వీళ్ళు ఏం చేశారు, ఆశ చావుకోలే ఆపుకోలేక ఒక తాడేపల్లిగూడెంలో ఒక నాడీశాస్త్ర జ్యోతిష్యుడి దగ్గర కూడా చూపిస్తే అతను మరి ఇంక అయిపోయిందండి, ఇరవై ఆరు జూన్ జూన్ రెండు వేల మూడులో చనిపోతారు అని చెప్తే వీళ్ళని తీసుకొచ్చారు. తీసుకొచ్చి అక్కడ ఉంచారు. అక్కడ మన మఠంలో మా భీమా మరజా నది సంగమంలో పెట్టలేదు ఏమని, ఎక్కడ పెట్టారంటే మనకి ద గాణగాపురంలో ఉన్నటువంటి ఈ యొక్క మెయిన్ నిర్గుణ పాదుకలు ఉండేటటువంటి చోట అక్కడ గోడలు ఉండేవి కాదంట, అవన్నీ కొత్తగా గోడలు కట్టారు. మరి అక్కడ అంతా కూడా పడుకుంటే ఈమెను తీసుకొచ్చి అక్కడ పడుకోబెట్టారంట. అక్కడ పడుకోబెడితే కొంతకాలానికి ఏమైంది, వాళ్ళ నాన్నగారు పడుకున్నప్పుడు మరి ఆ నాడీ శాస్త్రజ్ఞుడు ఏం చెప్పాడు, నాడీ జ్యోతిషం ఇరవై ఆరు జూన్ రెండు వేల మూడుకి చనిపోతారని చెప్పారు కదా, ఆ తారీఖు వచ్చేసింది. ఆ తారీఖు వచ్చేసరికి వీళ్ళు భయపడుతూ నండూరి శ్రీనివాస్ వారు వాళ్ళ నాన్నగారు ఎదురు చూస్తూ ఉన్నారంట. ఎదురు చూస్తూ ఉంటే ఆ తర్వాత ఏం జరిగింది అంటే, ఎవరో దత్తాత్రేయ స్వామి వారి రూపంలో కలలో నీకు ఇంకా నేను పది సంవత్సరాల ఆయుర్దాయాన్ని పెంచుతాను అనేటటువంటి వాక్యాలు ఈయనకి రెండు వేల పది వరకు నేను ఉంచుతాను అని చెప్పేసి వాక్యాలు వినబడ్డాయంట. వినబడితే ఈయన ఉలిక్కిపడి లేచి వీళ్ళ నండూరి శ్రీనివాసరావు గారికి చెబితే అవును వినబడ్డాయి ఇలాగా అని అన్న తర్వాత చక్కగా అక్కడే పడుకుంటే అక్కడ ఉన్నటువంటి జనమంతా కూడా ఏంటి మీకు పిచ్చెక్కిందా, ఇక్కడే పడుకోబెడుతున్నారు మీరు అని చెప్పేసి ఇలా వాళ్ళు అన్నారట. హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని. అక్కడ హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి డాక్టర్లు వద్దన్నారు కదా, అందుకని ఇక్కడ పెడుతున్నామని చెప్పారు. ఆ విధంగా కొన్నాళ్ళకి అయిపోయిన తర్వాత దత్తాత్రేయ స్వామి వారి మహిమ చూడండి అని స్వయంగా వారు చెప్తారు. ఏమంటారంటే, మా అమ్మగారిని దత్తాత్రేయ స్వామి వారు, గాణగాపురం దత్తాత్రేయ స్వామి వారు రక్షించారు మా అమ్మగారిని అని చెప్పి చాలా సంతోషపడతారనమాట. కాబట్టి ఈ ఆ తర్వాత మేము మనందరికీ కూడా ఒక సందేహం రావచ్చు, కాబట్టి ఎన్ని సంవత్సరాలు బతికారు మరి ఆ తర్వాత అంటే దగ్గర దగ్గరగా పది సంవత్సరాల పైన బతికారట. సంతోషంగా వారు ఆ వీడియోలో చెప్పారు. మరి ఈ విధంగా మనకి దత్తాత్రేయ స్వాముల వారి యొక్క అనుభవాలు ఒకటి రెండు కాదండి. సైన్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా సైన్స్ చదువుతారు. సైన్స్ చదువుకున్నటువంటి వాళ్ళు ఏమంటారంటే హేతుబద్ధంగా ఉండాలా, రేషనల్ థింకింగ్ ఉండాలా, ఆ తర్వాత ఈ యొక్క సైంటిఫిక్ అప్రోచ్ ఉండాలా, ఆ తర్వాత మనకి లాజికల్ థింకింగ్ ఉండాలా, అంతా లాజికల్గా మనం చూడడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా బద్దలు కొట్టుకుంటూ నా దత్తాత్రేయ స్వామి వారి యొక్క రెండో అవతారమైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు మా అమ్మని రక్షించారు అని వాళ్ళు చెప్పారు. ఆ విధంగా సైన్స్ అప్పుడు నేను కొద్దో గొప్ప సైన్స్ చదువుకున్నానని చెప్పి data science, computer engineering, science engineering ఇవన్నీ చేసినప్పుడు దేవుని పెద్ద పెద్ద శ్రద్ధ చేసుకోకుండా కొంచెం గర్వంగా నేను ఉంటుంది కదా పొగరగా అని చెప్పి అయినప్పటికీ కూడా నా సైన్స్ జీవితాన్ని ఆనాటితో నాకు మలుపు తిప్పారు మా అమ్మగారి యొక్క మా అమ్మగారి సంఘటనతో అంతకాలం బతికారని వాళ్ళు చెప్పుకొచ్చారు. ఆ విధంగా మనందరం కూడా మరి ఈ సైన్స్ జీవితంలో ఉంటూ మనం ఈ మోడర్న్ ప్రపంచంలో ఉంటూ అందరికీ కూడా అనుభవాలు స్వామివారు ఇస్తారు. మరి మనకి గురు చరిత్ర గురు చరిత్ర పారాయణ అనేటటువంటిది ఒకటి ఉంది. ఆ పారాయణ చేయడం ద్వారా మనకు ఉన్నటువంటి సకల సమస్యలు కూడా తీరిపోతాయి. మరి ఆ గురుచరిత్ర పారాయణ పట్టుకొని పిచ్చిదైపోయినటువంటి ఒక అమ్మాయి ఉండేదన్నమాట, రమాదేవి అని చెప్పి దిల్సుఖ్ నగర్ నుంచి వస్తుంది. మరి ఆ అమ్మాయి చక్కగా అందరికీ కూడా గాణగాపురంలో అక్కడ అందరికీ తెలుసు. ఏ విధంగా అయితే ఇప్పుడు మన నండూరి శ్రీనివాసరావు గారు టోపీ అమ్మ ఒక అవధూత అని అక్కడ చెప్తే ఇంక తండోపతండాలుగా ఎలాగైతే వెళ్ళిపోతున్నారో, ఈ రమ అనేటటువంటి పిచ్చమ్మాయి, ఈ అమ్మాయి ప్రతి ఇంచుమించు గాణగాపురం దగ్గర దగ్గరగా నెలకు నాలుగు సార్లు వెళ్ళేసి అక్కడే ఒక వారమేసి రోజులు, పదేసి రోజులు ఇలా ఉంటూ ఉంటుంది. ఆమెతో పాటు స్రవంతి అని ఒక అమ్మాయి భర్త, ఆమె భర్త ఆమెను వదిలేశాడని చెప్పి ఆమె ఈమెమో తన పెళ్ళి కావడం లేదు, తనకు ఆ చేతబళ్ళు చేశారు తన మేనత్త అని ఇలా రకరకాల సమస్యలతో ఆ రాజ్యలక్ష్మి అని ఒక ఆమె మరి నాకు బ్రహ్మజ్ఞానం కావాలి అని చెప్పేసి నేను నా నా కలలు వస్తున్నాయి, నాకు పాములు సంబంధించిన నాకన్య ప్రాబ్లం, నేను నాకన్యని, నాకు సమస్యలు వస్తున్నాయి అని చెప్పేసి ఇక పాము కళ్ళు వస్తున్నాయని చెప్పి వీళ్ళంతా కూడా ఎప్పటికప్పుడు వెళ్తూ ఉండేవారు. విష్ణు అని ఒక అతను అతను మరి నా భార్య పిల్లలు వదిలేశారు, నాకు ఇల్లు లేవు వాకిలు లేదని అక్కడే ఆ గుళ్ళ దగ్గరే పడుకుంటూ రెండేసి గంటలు రెండేసి రోజులు ఉంటూ అదే రెండేసి నెలలు ఉంటూ ఉంటారన్నమాట. మరి వీళ్ళందరూ కూడా ఎంతో భక్తిగా వెళ్ళడం వల్ల అక్కడ అక్కడ పడుకోవడం వల్ల వాళ్ళందరి దైనందిన జీవితంలో అందరికీ తెలుసు, ఇది గాణగాపురంలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసుకున్న ఏరియాలో ఎవరిని అడిగినా కూడా చెప్తారనమాట.
ఈ యొక్క చైతన్యపురిలో. వాళ్ళు చక్కగా ఈ రోజున అందరూ కూడా బ్రహ్మాండంగా స్థిరపడ్డారు. వాళ్ళ యొక్క అందరి యొక్క కష్టాలు కూడా పోయినాయి. కాబట్టి వీళ్ళంతా కూడా నేను చెప్పేది ఏంటంటే సైన్స్ స్టూడెంట్స్ వీళ్ళంతా కూడా బాగా పోస్ట్ గ్రాడ్యుయేట్స్, వీళ్ళంతా గుడి బయట పడుకున్నారు. అలాగే బాంబే నుంచి దీపా గారు అని ఒక ఆవిడ వస్తారు, ఆవిడ కూడా బయటే పడుకునేవారు. అనేక మంది మీకు ఎవరైతే వచ్చారో ఆ గాణగాపురం నండూరి శ్రీనివాస్ గారు వాళ్ళ అమ్మగారికి ఆయన రూమ్ తీసుకోలేడా, అక్కడ రూమ్లో పెట్టలేడా, ఆ స్వామివారి మీద భక్తితో ఆ బయట పెట్టుకుని ఆ స్వామివారి కృపా కటాక్షాలతో వీళ్ళందరూ కూడా లబ్ధి పొందారు. వాళ్ళ సైన్స్ జీవితాలే మారిపోయినాయి అన్నమాట ఈ సంఘటనతో. అందరికీ ప్రతి ఒక్కళ్ళకి ఇవన్నీ నా కళ్ళ ముందు జరుగుతున్నది. నేను కూడా మరి ఇంజనీరింగ్ ఫిజిక్స్లో నేను ఒక ప్రొఫెసర్ని కాబట్టి ఐఐటి మెడ్రాస్లో డాక్టరేట్షిప్ చేశాను నేను ఫిజిక్స్లో. మరి అందుకని మేమందరం కూడా చక్కగా ఈ దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహానికి మేమందరం కూడా నోచుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ సైన్స్ చదివినటువంటి వాళ్ళందరూ కూడా ఏ విధమైనటువంటి సంశయాలు అవసరం లేదు. వెళ్ళండి గాణగాపురం వెళ్ళండి, దర్శనం చేసుకోండి, కావాల్సి గుడి బయట పడుకోండి, తర్వాత పాదయాత్ర చేయండి అక్కడ. ఈ విధంగా అంటే ఇక్కడి నుంచి నడవక్కర్లేదు, అక్కడ వరకు బస్సులోనో ట్రైన్లోనో కారులోనో వెళ్ళి అక్కడి నుంచి నిర్గుణ మఠం తర్వాత భీమా అమరజానది సంగమం వరకు కూడా నడుచుకుంటూ వెళ్తూ స్వామివారి తిరిగి నడయాడిన ప్రాంతం కాబట్టి అక్కడ చెప్పులు వేసుకోవద్దు, చెప్పులు లేకుండా వెళ్ళండి, ఉండండి. మీకు బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తును మీకు స్వామివారు కల్పిస్తారు. శుభమస్తు.